ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. విరాట్ ఆఫీస్ దగ్గరికి వరదరాజులు, శ్రీరాజు ఇద్దరు వస్తారు. ఇక వచ్చిన తర్వాత శ్రీరాజు ఇలా అంటాడు, ఇది ఆడవాళ్ళకి సంబంధించిన బిజినెస్ మాత్రమే కాదు నాన్న, ఇంకా ఆడంగులతో పని చేయిస్తున్నాడు, ఇది ఒక బిజినెస్సేనా అంటూ చాలా చీప్గా మాట్లాడతాడు. ఆ మాటలు విన్న శాలిని, ఏం మాట్లాడుతున్నారు మీరు, మీ నోటిని మీరు హద్దుల్లో పెట్టుకోండి, ఈ బిజినెస్ గురించి మీరు మాట్లాడొద్దు, మీరు ఏదో విరాట్కి మామయ్య అని ఊరుకుంటున్నాను అని తప్పుగా మాట్లాడుతూ ఉండగా ఇంతలోపు విరాట్ ఇలా అంటాడు, శాలిని నోరు మూస్తావా, ఇంకొక మాట మాట్లాడావంటే బాగోదు, లోపలికి వెళ్ళు అని పంపించేసి, రండి మావయ్య కూర్చోండి అని చెప్పి తన బిజినెస్ గురించి చెబుతాడు. మొత్తం బిజినెస్ గురించి విన్నాక, అయ్యో వాడికి తెలియక వాడేదో తప్పుగా మాట్లాడాడు, బిజినెస్ గురించి నువ్వు చెప్పాక నాకంతా నచ్చింది అని చెప్పి వరదరాజులు బైక్ అనేస్తాడు. ఇక తర్వాత బయటికి వచ్చేసి శ్రీరాజు ఇలా అంటాడు, ఏంటి నాన్న ఇంకా ఎంతకాలం ఇలా ఓపిక పట్టాలి, ఆ విరాట్ ఏదో ఒకటి చెప్పి మిమ్మల్ని మాయ చేసేస్తున్నాడు, నేను ఏదో ఒక గొడవ చేద్దామని చూస్తే గొడవని నువ్వు చల్లారు చేశావు, ఏ గొడవ లేకుండా చేశావు, ఆ బిజినెస్ కూడా నీకు బాగా నచ్చినట్టే ఉంది కదా, ఆ లాభాలు, ఆ వ్యాపార తీరు, ఆ వ్యాపార పటిమ అదంతా చూసి నీకు కూడా నచ్చినట్టుంది అని అనగానే, నచ్చకుండా ఎలా ఉంటుందిరా, ఆ విరాట్ అంత పర్ఫెక్ట్గా బిజినెస్ చేస్తుంటే బాలేదు అని ఎలా అంటాము, పైగా బిజినెస్లో వాడికి చాలా అవార్డులు వచ్చాయి, అలాగే సంవత్సరానికి ఎంతో డబ్బు సంపాదిస్తున్నాడు, ఇది బాలేదు అని ఎలా అంటాను అని అంటాడు. మరి ఎలా నాన్న ఈ సంబంధం మనకి సెట్ కాదు అని చెప్పడం అని అనగానే, అందుకు నా దగ్గర ఆల్రెడీ ఒక ఉపాయం ఉంది, అది ఇప్పుడే చెప్పను అని అంటాడు. ఇంతలోపు వరదరాజుకి ఫోన్ వస్తుంది అవతల వైపు నుంచి ఒక వ్యక్తి. ఇంకా వాళ్ళు, అమ్మాయి బాగా నచ్చింది, ఫొటోస్ అవి పంపించారు కదా, చాలా బాగా నచ్చింది, ఈ సంబంధం మేము ఖాయం చేసుకుంటున్నాము అని అనగానే, మంచి మాట చెప్పారు, మీ సంబంధం మాకు కూడా ఖాయమే అని అనగానే, మరి అమ్మాయి అబ్బాయిని ఎప్పుడు కూర్చోబెట్టి మాట్లాడిద్దాము, మనకంటే ఈ సంబంధం ఓకే కానీ పెళ్ళి చేసుకునే వాళ్ళ మనసులో కూడా అసలు నచ్చిందో లేదో తెలుసుకోవాలి కదా అని అవతల వైపు నుంచి వ్యక్తి అంటూ ఉండగా, ఏమీ అవసరం లేదు, నా కూతురు నేను ఏది చెబితే అదే అని అనగానే, సరేనండి అని ఫోన్ పెట్టేస్తారు. ఇదిలా ఉండగా ఇంకో పక్కన జగదీశ్వరి చాలా సంతోషంతో తన భర్తతో చెప్తూ ఉంటుంది, ఏవండి నా కాలు చేతులు ఆడడం లేదు, చాలా కంగారుగా అనిపిస్తుంది, రోజులు గడుస్తున్న కొద్దీ ఇంకా ఎన్నో రోజులు లేదు అని అనిపిస్తుంది. విరాట్కి చంద్రకళకి పెళ్ళి కాబట్టే ఆకాశమంత పందిరి, భూదేవి అంతా పీఠం వేసి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించాలి. టైం అయితే అస్సలు సరిపోవడం లేదు. ఈ పెళ్ళి మా రెండు కుటుంబాలకి కన్నుల వైభోగంగా ఉండాలండి అని అనగానే జగదీశ్వరి, ఈ మాట ఇప్పటికీ నాకు ఎన్నిసార్లు నువ్వు చెప్పావో తెలుసా? అసలు నిజంగా నేను చూస్తుంటే చిన్న పిల్లలాగా అనిపిస్తుంది. వాళ్ళకి ఏదైనా ఇష్టమైన బొమ్మ కొనిపిస్తే రాత్రి పగలు దాంతోనే ఆడుకుంటూ సంతోషంగా ఉంటారు. ఆ బొమ్మ మీద సరదా అంతా తీరిపోయేదాకా అలా చేస్తారు. ఇప్పుడు నువ్వు కూడా అలాగే చేస్తున్నావు అని అంటే మరి సంతోషం కాదా అండి? నా పెద్ద కొడుకు విరాట్ పెళ్ళి, నా మేనకోడలు, నా చంద్రకళ వీళ్ళిద్దరూ ఒక్కటైన వేళ ఇంకా సంతోషమే అని అంటూ ఉంటుంది. అప్పుడు కామాక్షి వచ్చి, వదినా అంత సంతోషం మంచిది కాదు. ఎప్పుడైనా కూడా అంత సంతోషంగా ఉన్నా బాగా నవ్వినా ఆ తర్వాత కష్టం కానీ ఏడుపు కానీ ఉంటాయి. అందుకని ఏదైనా కూడా ఆధీనంలో పెట్టుకోవాలి. ఇంత సంతోషపడుతున్నావు, ఇంతకంటే ఎక్కువ బాధపడతావేమో అని అనగానే ఇంకా కామాక్షి ఏం మాట్లాడుతున్నావు అని అంటాడు ఇంకా జగదీశ్వరి భర్త. అయ్యో అన్నయ్య, నేను బయట జరిగే నానుడే చెప్పాను. నేను చెప్పిన దానిలో తప్పేమైనా ఉందా వదినా? నువ్వు వదినవి కాబట్టి నువ్వెప్పుడు ఇలా సంతోషంగానే ఉండాలి, బాధపడకూడదు అని ఆలోచించి ముందు జాగ్రత్త కోసం ఇలా అంటున్నాను. కానీ నిజానికి నువ్వు సంతోషంగా ఉండాలని నాకు మాత్రం అనిపించదా ఏంటి? నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకునే వాళ్ళలో నేనే మొదటిదాన్ని. కానీ నా మాట అన్నయ్యకే అర్థం కావడం లేదు అని అంటుంది. ఇంకా అప్పుడు జగదీశ్వరి ఇలా అంటుంది, నువ్వు ఏ ఉద్దేశంలో అన్నా కూడా మంచికే అన్నావులే. ఎక్కువ సంతోషం మంచిది కాదండి. కాకపోతే నేనే నా ఆధీనంలో ఉండడం లేదు. ఆవిడ నా మంచి కోసమే చెప్పింది అని అనగానే, లేదు జగదీశ్వరి, మంచి కోసం చెప్పేటప్పుడు అలా అపశకునంగా మాట్లాడి చెప్పకూడదు. ఎదుటి వాళ్ళ మనసులు నొచ్చుకుంటాయి. చూడు, ఇందాకంతా ఎంత సంతోషంగా ఉన్నావో, ఇప్పుడు కామాక్షి మాట్లాడిన రెండు మాటల వల్ల ఎలా డీలా పడిపోయావో అని చెప్పి, ఏంటి కామాక్షి నీకు మాట్లాడడం రాదా? మాట్లాడడం రాకపోతే కామ్గా ఉండు, అంతేకాని ఏదో ఒకటి మాట్లాడి ఇలా బాధ పెట్టడం కరెక్ట్ కాదు అని అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంకో పక్కన విరాట్తో, బావా ఇంటికి వెళ్తాను, టైం అయింది అని అనగానే నేను కారులో డ్రాప్ చేస్తాను అని అంటాడు. అక్కర్లేదు బావా, నేనే వెళ్తాను, నీకు వర్క్ కూడా చాలా ఉంది కదా, ఆ వర్క్ నువ్వు పూర్తి చేయు, నేను వెళ్తాను అని అంటుంది. సరే అని అనగానే ఇంకా చంద్రకళతో పాటు ఇంకో ఇద్దరు కొలీగ్స్ కూడా, చంద్రకళ మేం కూడా అటే వెళ్తున్నాము, వెళ్దాం పద అని చంద్రకళని తీసుకొస్తారు. మధ్యలో ఓ కాఫీ షాపు కనబడడంతో చంద్రకళ బాగా హెడేక్గా ఉంది, కాఫీ తాగి వెళ్దామే అని అనడంతో సరే అని చెప్పి కాఫీ షాప్కి వెళ్తుంది. వాళ్ళిద్దరూ కూర్చొని కాఫీ తాగుతూ ఉండగా ఇంకో దగ్గర ఓ ఇద్దరు అబ్బాయిలు చంద్రకళ వైపే చూస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఓ అతను ఇంకో అతనితో ఇలా చెప్తూ ఉంటాడు, తను నాకు కాబోయే భార్య, పొద్దున్నే మావయ్య ఫోన్ చేసి ఈ సంబంధాన్ని ఖాయం చేశారు. నా భార్య కోసం ఇక్కడ నేను ఆఫీస్ దగ్గర చాలాసేపు ఎదురు చూస్తున్నాను. తని కాఫీ షాప్కి వస్తుందని నేను కూడా వచ్చాను. తను చాలా బాగుంది కదా అని అనగానే, నువ్వు లక్కీరా మావా, నీ భార్య చాలా బాగుంది అని అంటాడు తన ఫ్రెండు. ఇంకా తర్వాత మరి ఇంకెందుకు ఆలస్యం, తను ఎలాగో నీ కాబోయే భార్య కాబట్టే వెళ్ళి నాలుగు మాటలు మాట్లాడు, మాట కలుపు అని తన ఫ్రెండు అనడంతో, లేదు లేదు, సంబంధం అయితే ఖాయం చేసుకోమని వరదరాజులు మావయ్య ఫోన్లో అమ్మతో చెప్పారు, కానీ అమ్మాయిని నన్ను మాట్లాడించమని కూడా అమ్మ అడిగితే ఇప్పుడే వద్దు, నా కూతురు నేను చెప్పినట్టే వింటుంది అని అన్నదంట. ఎంత సంప్రదాయం, ఎంత సంస్కారం, ఇలాగే ఉండాలని నేను కూడా అనుకున్నాను. అలాంటి క్వాలిటీసే తనలో ఉన్నాయి. ఇప్పుడు తనతో మాట్లాడి మళ్ళీ నేను వెళ్ళి తనతో మాట్లాడితే తనకి నచ్చకపోతే మళ్ళీ పెళ్ళే చెడిపోవచ్చు, వద్దులే అని అంటాడు. అయితే ఇంతకీ అమ్మాయికి నువ్వు ఇష్టమో లేదో ఎలా తెలుసుకోవడం అని అంటే, వరదరాజులు మామయ్య చెప్పారట, నా కూతురు ఎవరిని చెబితే వాళ్ళనే పెళ్లి చేసుకుంటుంది, కాకపోతే ఒక నెల తరువాత ముహూర్తాలు పెట్టుకుందాం అని అన్నారట. అప్పటి వరకు ఇలా నా కాబోయే భార్య చుట్టూ నేను తిరగటమే, అంతకు మించి ఏం చేయలేను అని అంటాడు. ఒకవేళ ఈ పెళ్లి జరగదేమో అనిపిస్తుందిరా అని ఇక అతని ఫ్రెండు అనడంతో, లేదు లేదు, వరదరాజులు మామయ్య చెప్పాడంటే 100% జరిగి తీరుతుంది, ఆయన మాట ఇస్తే తప్పదని మా అమ్మ చెప్పింది. అయినా ఈ సంబంధం మేమేమీ ముందు అడగలేదు, వరదరాజులు మామయ్యే మా అమ్మకి ఫోన్ చేసి మీ అబ్బాయిని మా అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయడానికి మీకు అభ్యంతరం లేదా అని అడిగాడు. అలాగే తనకి ముందు జరిగిందంతా కూడా చెప్పాడు. ఎలాంటి దాపరికం లేకుండా అన్ని విషయాలు మాట్లాడాడు.
అని చెప్తాడు. అయితే వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలన్నీ చంద్రకళ ఫ్రెండ్ వింటుంది. విని చంద్రకళని బయటికి తీసుకొస్తుంది. బయటికి తీసుకొచ్చి, నీతో ఒక విషయం చెప్పాలి. ఇందాక కాఫీ షాప్లో మనం కూర్చొని కాఫీ తాగుతుంటే పక్క బెంచ్లో ఓ ఇద్దరు జెంట్స్ కూర్చొని నీ గురించే మాట్లాడుకుంటున్నారు. మీ పెదనాన్న పేరు వరదరాజులా అని అనగానే ఆ అవును అని అంటుంది. అదేంటి, నీకు వాళ్ళకిచ్చి పెళ్లి చేస్తానని మీ పెదనాన్న చెప్పారట, అందుకని నిన్ను తన కాబోయే భార్య అని అంటున్నాడు. నెల రోజుల తర్వాత మీకు అలాగే అతనికి పెళ్ళి అంట కదా, ఇంకా ఏవేవో మాట్లాడుతున్నారు. మీ పెదనాన్న వరదరాజులు గారు మీ ఇద్దరికి పెళ్లి చేస్తానని మాటిచ్చారట. ఇంకా అతను మిమ్మల్ని పదే పదే భార్య భార్య అంటూ సంబోధించడం నా చెవులారా విన్నాను అని అనగానే చంద్రకళ షాక్ అయిపోతుంది. ఇక తరువాత ఇంటికి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. పెదనాన్న నిజంగానే నా పెళ్లి చేస్తానని మనస్ఫూర్తిగా అన్నారా, లేదంటే నటిస్తున్నారా, వేరే అతనికి ఇచ్చి సీక్రెట్గా నాకు పెళ్లి జరిపించడానికి ప్రయత్నాలు చేస్తున్నారా ఏంటో నేను తెలుసుకోవాలి. తెలుసుకొని ఈసారి వజ్రం లాంటి నా విరాట్ బావని నేను ఎట్టి పరిస్థితుల్లో వదులుకోను. అవసరమైతే పెదనాన్ననైనా ఎదిరిస్తాను, పెదనాన్ననే కాదు ఆ దేవుడినైనా ఎదిరిస్తాను, కానీ విరాట్ బావని మాత్రం అస్సలు వదులుకోను. ఎందుకంటే నా మీద ఎన్నో ఆశలు పెట్టుకొని నా కోసమే బ్రతుకుతున్నాడు. అలాంటి విరాట్ బావను ఎవరి కోసమో ఈసారి నేను వదులుకోను. బావా నా మెళ్ళో తాళి కట్టు అని నేనే పసుపు తాడు తీసుకువెళ్ళి బావ చేతిలో పెట్టి బావ చేత తాళి కట్టించుకోకపోతే నా పేరు చంద్రకళే కాదు. పెదనాన్న నాకు షాక్ ఇవ్వాలనుకుంటున్నాడు, కానీ నేనే పెదనాన్నకి షాక్ ఇస్తాను అని చెప్పి ఇంకా అనుకుంటుంది. ఇక రెండవ రోజు ఉదయాన్నే విరాట్ ఆఫీస్కి బయలుదేరుతూ ఉండగా విక్రమ్ జైలు నుంచి తప్పించుకుంటాడు. తప్పించుకొని బయటికి వచ్చి ఓ లారీలో మొహానికి క్లాత్ పెట్టి అంతా చుట్టేసుకొని విరాట్ వెళ్తున్న కారుకి యాక్సిడెంట్ చేస్తాడు. ఇక విరాట్ స్పృహ తప్పి పడిపోతాడు. విరాట్ని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇక జాయిన్ చేసిన తర్వాత ఇన్ఫర్మేషన్ అందరికీ ఇవ్వడంతో చంద్రకళ అలాగే వరదరాజులు అందరూ కూడా అక్కడికి వస్తారు. జగదీశ్వరి ఏడ్చుకుంటూ, నా కొడుకుకేమైంది డాక్టర్, నా కొడుకు ఎలా ఉంది అని అనగానే, ఇప్పుడే ఏమీ చెప్పలేము, తన పరిస్థితి చాలా క్రిటికల్ అని డాక్టర్ చెప్పడంతో చాలా బాధపడుతూ ఉంటుంది. అయ్యో దేవుడా, ఎంతో సంతోషంగా ఉన్న సమయంలో ఇలా ఎందుకు చేశావు తండ్రి? ఎప్పుడు నాకు సంతోషమే నువ్వు ఇవ్వవా? సంతోషం ఇచ్చినట్టే ఇచ్చి కష్టాల పాలు ఎందుకు చేస్తావు? నా కొడుకుకి ఇలా ఎందుకు చేశావు అని దేవుణ్ణి నిందిస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక చంద్రకళ, దీనికంతటికి కారణం మా పెదనాన్నే అయి ఉండొచ్చు. మా పెదనాన్న నాకు విరాట్ బాబుకి పెళ్లి చేస్తానని నమ్మబలికి నన్ను మోసం చేసి వేరే అతనికి పెళ్లి చేద్దామని ఆ సంబంధాన్ని ఖాయం చేసుకున్నాడు. ఇప్పుడు విరాట్ బాబుకి యాక్సిడెంట్ జరగటానికి కారణం కూడా మా పెదనాన్నే కావచ్చు అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా శ్రీరాజ్ మాత్రం చాలా సంతోషంగా, నాన్న ఇప్పుడు విరాట్కి యాక్సిడెంట్ జరగడానికి మనకి ఏదైనా సంబంధం ఉందా అని అంటే, అదేమీ లేదురా, అసలు ఈ యాక్సిడెంట్ జరిగినందుకు నేను కూడా బాధపడుతున్నాను అని అంటే, నాన్న నువ్వు చాలా బాగా నటిస్తున్నావు అని అంటాడు. నోరు మీర వెధవా, చెప్తుంటే అర్థం కావడం లేదా? ఈ యాక్సిడెంట్ నేనెందుకు చేయిస్తాను? ఈ యాక్సిడెంట్కి నాకు ఎలాంటి సంబంధం లేదు. అయినా విరాట్ని వద్దనుకున్నాను, కానీ తర్వాత తర్వాత విరాట్ గురించి ఒక్కొక్కటి తెలిసినాక విరాట్ ఎందుకు చంద్రకళకిచ్చి పెళ్లి చేయకూడదు అన్న ప్రశ్న నాలో చాలాసార్లే వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో నేనెందుకు ఇలా చేస్తాను? ఏదేమైనా వాడికి యాక్సిడెంట్ అయితే నా మనసు ఎందుకో చాలా బాధగా అనిపిస్తోంది. ఇదే అనుకుంటా రక్త సంబంధం అంటే. నా మనసుకి చాలా కష్టంగా ఉందిరా అని అంటూ ఉంటాడు వరదరాజులు. ఏంటి నాన్న సడన్గా ఇలా మారిపోయారు మీరు అని అంటే, మారిపోవడం ఏంట్రా, ఇందులో మారిపోవడం ఏముంది? ఇలా జరుగుతున్నందుకు నా మనసు చాలా బాధగా ఉంది. నాతో ఇప్పుడేం మాట్లాడద్దు, కాసేపు నన్ను ఒంటరిగా వదిలేయ్ అని చెప్పి, డాక్టర్ నా మేనల్లుడికి ఎలా ఉంది అని అనగానే చంద్రకళ, ఆపండి పెదనాన్న, మీ నాటకాలు మీ నటనలు అన్నీ కట్టి పెట్టండి. ఇంకా ఎందుకు పెదనాన్న నటిస్తున్నారు? చేయాల్సిందంతా చేశారు కదా, ఇప్పుడు మీకు సంతోషమే కదా. మీ కూతురు ఇలా ఏడుస్తూ ఉండడం చూడాలని మీరు అనుకున్నారు కదా. విరాట్ బావకి ఏదైనా జరిగితే నేను సంతోషంగా ఉంటానని మీరు అనుకుంటున్నారా పెదనాన్న? విరాట్ బావని చంపించేసి మీరు మరో సంబంధం చూస్తే నిన్ను పెళ్లి చేసుకొని తనతో సంతోషంగా ఉంటానని మీరు కలలు కంటున్నారేమో, అది ఎప్పటికీ జరగదు. నా విరాట్ బావతోనే నా జీవితం. తను లేని రోజు ఈ చంద్రకళకి అర్థమే లేదు, తని కూడా బ్రతికి ఉండదు. ఈ విషయం మీరు తెలుసుకోలేకపోతున్నారు. ఓసారి మీ మాట మీద గౌరవంతో ఒకడి చేత నేను తల వంచుకొని తాళి కట్టించుకొని జీవితాంతం అనుభవించాల్సిన నరకం ఆ కొన్ని రోజుల్లోనే అనుభవించాను. మీ మాట మీద గౌరవంతో నా జీవితం ఏమైపోయినా పర్వాలేదనుకున్నాను. కానీ మళ్ళీ బావ నా జీవితంలోకి వచ్చి నా జీవితం ఇంకా ఉంది, ఎంతో సంతోషకరమైన రోజులున్నాయి అని గుర్తు చేశాడు. నా బావతోనే నా జీవితం అని నాకు ఆశలు పుట్టించారు. మళ్ళీ నా బావని నాకు లేకుండా చేస్తే నేను ఈసారి తట్టుకోలేను అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు చంద్రకళ, అసలు నాకేం తెలుసు, నన్నంటున్నావేంటి? ఇలా విరాట్కి జరగటం నాకు కూడా బాధగానే ఉంది అని అంటే అబద్ధం, అంత అబద్ధం. విరాట్కి మీరే యాక్సిడెంట్ చేయించారు, మీరే బాధపడుతున్నారు, మీరు నటిస్తున్నారు అని చెప్పి అంటుంది. ఇంతలోపు మళ్ళీ డాక్టర్ గారు వస్తారు. వచ్చి తన పరిస్థితి గంట గంటకి దిగజారిపోతుంది, తన గురించి ఏమీ చెప్పలేము, ఆశలు వదులుకోవాలి అని అనడంతో జగదీశ్వరి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు చంద్రకళ అక్కడే ఉన్న ఒక చిన్న గుడి దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి అక్కడ ఓ పసుపు తాడు ఉంటే ఆ పసుపు తాడును తీసుకొస్తుంది, కుంకుమ కూడా తీసుకొస్తుంది. రెండు తీసుకొచ్చి నా బావ ఖచ్చితంగా బ్రతుకుతాడు, లేస్తాడు, డాక్టర్ గారు నా బావ బ్రతకడు అని చెప్పినా ఈ కుంకుమ బొట్టు పెట్టగానే నా బావ కోలుకుంటాడు, లేచి కూర్చుంటాడు, ఆ నమ్మకం నాకుంది అని చెప్పి ఐసీయూ రూమ్లోకి వెళ్తుంది. ఓ పక్కన చంద్రకళని వరదరాజులు అందరూ ఆపుతున్నా వినకుండా వాళ్ళందరినీ విదిలించుకొని మరి ఐసీయూ రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళి తాళం వేసేసి ఇంకా బావా నువ్వు నా కోసం బ్రతకాలి బావా, నీకేదైనా అయితే ఈ చంద్రకళ కూడా ఉండదు బావా, నువ్వు కోలుకోవాలి, నువ్వు లేవాలి, నువ్వు ప్రాణాలతో ఉండాలి బావా అని చెప్పి కుంకుమ బొట్టు పెడుతుంది. ఇంకా తర్వాత చేతులకి స్పర్శ ఇస్తుంది. లే బావా, లే బావా అని చెప్పగానే విరాట్ కొంచెం కళ్ళు తెరిచి చూస్తాడు. చూసి చంద్రకళ ఏడుస్తున్నావేంటి అని అంటాడు. బావా నీకోసమే బావా, నీకోసమే నేను ఏడుస్తున్నాను బావా, నీకేదైనా జరగరానిది జరిగితే నేను బ్రతకను బావా. డాక్టర్స్ ఏంటి బావా అలా చెప్తున్నారు, నీ పరిస్థితి క్రిటికల్ అని, నువ్వు బ్రతుకుతావో లేవో అని చెప్తున్నారు. నేను నమ్మను బావా, నువ్వు నా కోసం బ్రతుకుతావు, వాళ్ళ మాటలు నేను నమ్మను అని విరాట్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలోపు డాక్టర్స్ వస్తారు. వచ్చి అమేజింగ్, అద్భుతం అంటే ఇదేనేమో, ఎన్ని మందులు వేసినా ఆయనలో కొంచెం కూడా చలనం రాలేదు, కోమాలోకి వెళ్ళిపోయి బ్రెయిన్ డెడ్ అయిపోతారేమో అనుకున్నాము, కానీ ఈవిడ ఆయనలో కదలికలు తెచ్చింది, నిజంగా ఇది అద్భుతం, మీరు కాస్త బయట వెయిట్ చేయండి.
ఇంకా ఆయన కోలుకునే అవకాశాలే పుష్కలంగా ఉన్నాయి, ఆయన అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పడంతో అందరూ సంతోషిస్తారు. ఇక చంద్రకళ విరాట్తో, బావా నువ్వు త్వరగా కోలుకొని ఈ తాలిబొట్టు నీ చేత నేను కట్టించుకోవాలి, ఇదే నా ఆఖరి కోరిక అని చెప్పేసి అనడంతో విరాట్ తనను చూస్తూ, నాకేం కాదు, నువ్వు ధైర్యంగా ఉండు, అమ్మకి ధైర్యం చెప్పు అని చెప్తాడు. ఇక ఇది ఈరోజు ఎపిసోడ్. తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది, ఈ యాక్సిడెంట్ చేయించింది విక్రమ్ అన్న నిజం మరి ఎలా తెలుసుకుంటాడు వరదరాజులు? తెలుసుకొని పెద్ద మనసు చేసుకొని చంద్రకళకు విరాట్కి పెళ్లి జరిపిస్తాడా, లేకపోతే చంద్రకళే వరదరాజులను ఎదిరించి పెళ్లి చేసుకుంటా?